హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే పద్మావతి విక్రమాదిత్య ఇంటికి చేరుకుంటారు కదా. కుటుంబ సభ్యులందరూ ఊపిరి పీల్చుకుంటారు. విక్రమాదిత్యని అడుగుతారు, ఇంతకీ నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు? పద్మావతి నీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు ఏమైంది అని అడుగుతారు కుటుంబ సభ్యులు. పద్మావతి మురళి గురించి నిజం చెప్పాలని ఇదంతా చేసింది మురళినే అని చెప్పేలోపు పద్మావతిని ఆపుతారు విక్రమాదిత్య. నన్ను కిడ్నాప్ చేసింది ఎవరో నాకు తెలీదు. నా వెనుక ఆస్తి కోసం ఖచ్చితంగా చేసి ఉంటారు. నేను బిజినెస్ మ్యాన్ని కాబట్టి చాలామంది శత్రువులుంటారు. వాళ్ళు ఎవరో కావాలనే చేశారు. కానీ పద్మావతి అది గమనించి నేను కిడ్నాప్ అయ్యానని తెలిసి నన్ను కాపాడింది. నన్ను చంపాలనుకున్న వాళ్ళకి ఎదురు తిరిగి తను ఆ గుండెని రాయిగా చేసి వాళ్ళని ఎదుర్కొంది. పద్మావతి నా కోసం, నా ప్రేమ కోసం, ఈ ఇంటి కోసం ఎంతో కష్టపడింది అని అంటారు విక్రమాదిత్య. అందరూ పద్మావతి దగ్గరికి వస్తారు. అమ్మి, ఇంత మంచి మీ జీవితాలతో ఏ దుర్మార్గుడు ఆడుకుంటుండాడో తెలియదు, కానీ వాడికి దేవుడు ఖచ్చితంగా శిక్ష వేస్తాడు అని అంటారు పద్మావతి వాళ్ళ అమ్మగారు. అమ్మ, అదే ధైర్యంతో ముందుకెడతాను. మీరు మా గురించి ఇకపై ఆలోచించద్దు. ఆయన నన్ను అర్థం చేసుకున్నారు, నా ప్రేమను తెలుసుకున్నారు. ఇకపై ఎవరు మమ్మల్ని విడదీయలేరు అని అంటుంది పద్మావతి. పద్మావతి రెస్ట్ తీసుకో అని చెప్పి పద్మావతిని పైకి తీసుకుని వెళ్తారు విక్రమాదిత్య. కుటుంబ సభ్యులు అందరూ వాళ్ళిద్దరినీ చూస్తూ, వీళ్ళకి ఆ దేవుడు ఎందుకు ఇలా కష్టాలు పెడుతున్నాడు, దేవుడు పెడుతున్నాడా, కావాలనే మనుషులే చేస్తున్నారో తెలియటం లేదు అని అంటారు అను. అవును అను, ఆర్య చాలా మంచివాడు. ఇక పద్మావతి మన ఇంటి దేవతే అనుకోవచ్చు. ఆర్య ప్రమాదంలో ఉన్న ప్రతిసారి మన పద్మావతే కాపాడుతుంది. అలాంటి పద్మావతిని విక్కీని మనం జాగ్రత్తగా చూస్తూ వాళ్ళిద్దరినీ ఆనందంగా ఉంచడానికి ప్రయత్నాలు చేయాలి ఇకపై అని అంటారు ఆర్య. అను అంటుంది, అవును, ఇకపై వాళ్ళిద్దరికీ ఎలాంటి కష్టాన్ని రానియకుండా మనమే కాపాడాలి అని అంటుంది అను. నారాయణ పార్వతి దగ్గరికి వస్తారు. అమ్మ చెల్లమ్మ, పద్మావతి ధైర్యవంతురాలు, ఖచ్చితంగా విక్కీని కాపాడుకుంటుంది, తను క్షేమంగా ఉంటుంది. మీరు తన గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఇకపై మీరు బాధపడాల్సిన అవసరమే లేదు. విక్కీ తనని అర్థం చేసుకుంటున్నాడు, అర్థం చేసుకున్నాడు. పువ్వుల్లో పెట్టి పద్మావతిని ఇకపై చూసుకుంటాము. ఇకపై మీరు ఎటువంటి బాధ పడాల్సిన అవసరం ఉండదు అని అంటారు. అన్నయ్య గారు, చాలా సంతోషంగా ఉంది. నా బిడ్డ ఒకప్పుడు ఇంట్లో అడుగుపెట్టినప్పుడు ఎన్నో వ్యతిరేకంగా మాట్లాడిన ఈ కుటుంబం ఇప్పుడు తనని ఆదరించారు, తన మంచితనాన్ని తెలుసుకున్నారు. అది చాలు అమ్మి, పద్మావతి జాగ్రత్త అని చెప్పి ఇక పార్వతి ఇంటికి బయలుదేరుతుంది.
పద్మావతి విక్రమాదిత్య రూమ్కి వస్తారు. మురళిని చూడగానే చొక్కా కాలరు పట్టుకుంటారు విక్రమాదిత్య. ఏంటి నీ పేరు చెప్పలేదని గర్వంగా నా రూమ్కే వస్తావా, నీకు ఎంత ధైర్యం రా అనగానే, ఆకు విక్కి, చొక్కా కాలరు పట్టుకొని ఆవేశపడతావెందుకు, నువ్వు ఎందుకు చెప్పలేదో నాకు తెలుసు. రానమ్మ కోసం నువ్వు చెప్పలేదని నాకు అర్థమైంది. రానమ్మ కడుపుతో ఉంది, ఇప్పుడు చెప్తే ఖచ్చితంగా టెన్షన్ పడుతుంది. నా గురించి నమ్ముతుందో లేదో అని మీకు టెన్షన్, అందుకే నిజం చెప్పకుండా దాచేశారు. కానీ ఇప్పటికీ నీకు ఇంకో అవకాశం ఇస్తున్నాను చూడు. డబ్బనేది నాకు ముఖ్యమే, డబ్బుతో పాటు పద్మావతి కూడా నాకు కావాలి. పద్మావతిని నీ ఆస్తిలో సగం నాకు ఇచ్చి పంపించేసే, హ్యాపీగా రానమ్మ ఇక్కడే ఉంటుంది, నువ్వు హ్యాపీగానే ఉంటావు అనగానే, ఒరేయ్ దుర్మార్గుడా, ఇంకొకసారి పద్మావతి పేరు నీ నోటి వెంట వచ్చింది అంటే ఇక నేను వెనక ముందు చూడకుండా నీ కంఠంలో ప్రాణం తీసేస్తాను. ముందు బయటికి వెళ్ళు. నిన్ను బయటికి ఎలా పంపించాలి, నా అక్క మనసు నుండి, నా అక్క జీవితం నుండి నిన్ను ఎలా బయటికి పంపించాలి అన్నది నేను ఆలోచిస్తున్నాను. అందుకే కొన్ని రోజులు ఇంట్లో ఉండడానికి నీకు అవకాశం కల్పించాను అని అంటారు విక్రమాదిత్య. వీళ్ళిద్దరూ మాట్లాడిన మాటలన్నీ పక్కనే ఉన్న దివ్య దొంగచాటుగా వింటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దివ్య. అంటే బావ పద్మావతిని కోరుకుంటున్నారా? ఎలా కోరుకుంటున్నారు? తనకు పెళ్ళయింది కదా, వరుసకి చెల్లెలు కదా, మరి తనకేంటి తీసుకుని వెళ్తానంటున్నారు? ఇంతకీ బావ మంచివాడా చెడ్డవాడా? బావతో చేతులు కలిపి తప్పు చేశానా? అయినా ఆస్తి పేపర్లని నాకు దాయమని సపరేట్గా ఇచ్చాడు, నేనే దాచాను. కానీ బావ మాటలు వింటూ ఉంటే నాకు భయంగా అనిపిస్తుంది. అంటే అరవింద్ అక్కని మోసం చేశాడా, లేకపోతే పద్మావతిని కావాలనుకుంటున్నాడా? అసలు వరసి కాని వరసని పెట్టి ఇలా ఎలా మాట్లాడతాడు? అమ్మో, బావని నమ్మి నేను తప్పు చేశానేమో. బావ ఎలాంటివాడో ముందు తెలుసుకోవాలి, అప్పుడే ఇకపై బావ మాటలు వినాలి అని చెప్పి దివ్య అక్కడి నుండి వినేసి వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. అరవింద కారు నుండి కిందికి దిగి పరుగు పరుగున వస్తూ ఉంటుంది. అమ్మ అరవింద, నిదానంగా రా అనగానే విక్కీ పద్మావతి ఇంటికి చేరుకున్నారంట. వాళ్ళని ఎప్పుడెప్పుడు చూడాలా అని చెప్పి అమ్మవారి మొక్కులన్నీ తీర్చుకొని వచ్చాను. వాళ్ళకి నా బొట్టు పెట్టాలి, వాళ్ళని నా కళ్ళారా చూడాలి అని చెప్పి ఇక లోపలికి వస్తుంది అరవింద. అక్క జాగ్రత్త అని అంటారు పద్మావతి. పద్మావతి ఎలా ఉంది, నువ్వెలా ఉన్నావు, అయినా మనల్ని ఎందుకు ఇలా బాధలు పెడుతున్నారు అని చెప్పి అరవింద అంటూ ఉంటుంది. ఇక అరవిందని జాగ్రత్తగా పద్మావతి దగ్గరికి తీసుకుని వస్తారు విక్రమాదిత్య. పద్మావతిని చూడగానే కౌగిలించుకుని, పద్మావతి మరోసారి నా తమ్ముణ్ణి కాపాడావు, నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి మాత్రం నిజం, నా తమ్ముడు నా మరదలు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పి అమ్మవారి దగ్గరున్న అర్చన చేసిన కుంకుమని నుదుటికి పెడుతుంది. ఇక పద్మావతిని ఎప్పుడూ బాధ పెట్టకూడదు అని అంటుంది పరవిందా. వదిన, మీరు సంతోషంగా ఉండాలి, అదే మేము కోరుకున్నది అని అంటుంది పద్మావతి. అది నాకు తెలుసు పద్మావతి, నేను ఎప్పుడు సంతోషంగా ఉండాలని మీరు అనుకుంటారు, కానీ ఆ భగవంతుడు మీ సంతోషంతో ఆడుకుంటున్నాడు. ఇకపై మీరు ఎలాంటి కష్టాలు పడకూడదు అని చెప్పి అంటుంది అరవింద. ఇది ఇలా ఉండగా విక్రమాదిత్య ఇన్స్పెక్టర్ని కలుస్తారు. ఇక ఇన్స్పెక్టర్కి అన్ని వివరాల్ని ఇస్తారు. అంటే ఇంట్లోనే దొంగని పెట్టుకొని ఇప్పుడు మేము అరెస్టు చేయొద్దని ఎలా అంటారు సారు అని అంటారు ఇన్స్పెక్టర్. చూడండి, మీకు అన్ని ఆధారాలు ఇచ్చాను అంటే ఆ విషయం ఇప్పుడు చెప్పకూడదని అనమాట. కొన్ని రోజులు పోయాక సాక్ష్యాధారాలతో సహా అతన్ని మీరు అరెస్టు చేయాలి, జీవితాంతం జైల్లో ఉంచాలి. మా అక్క ప్రెగ్నెంట్ కాబట్టి కొన్ని రోజులు టైం అడుగుతున్నాను అనగానే, చూడండి సార్, మీరు మంచివారే, ఇంటి అల్లుడే ఇలాంటి పనులు చేస్తున్నాడు అంటే ఇకపై మీరు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వాణ్ణి త్వరగా మేము అరెస్టు చేసేలా మీరే మాకు అన్ని వివరాలు ఇవ్వాలి అని అంటారు. తప్పకుండా అని చెప్పి ఇక అన్ని వివరాలు ఇచ్చి ఏదో చెప్తూ ఉంటారు విక్రమాదిత్య ఇన్స్పెక్టర్కి. తప్పకుండా సార్, అలాగే మీ భార్యని జాగ్రత్తగా మీరు బ్రతుకున్నంతకాలం, మీరు పెద్ద ముసలి అయ్యేదాకా తన్ని కాపాడుకోండి. ఎందుకంటే మీ భార్య తన మనసుతోనే మీరు కిడ్నాప్ అయ్యారని తెలుసుకుంది. అలాంటి ప్రేమ ఎంతమంది భార్యలకు ఉంటుంది చెప్పండి అని అంటారు. ఇక పద్మావతి గురించి అలా ఇన్స్పెక్టర్ చెప్పగానే విక్రమాదిత్యకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విక్రమాదిత్య పద్మావతి ఇంటికి వచ్చి 10 రోజులు అవుతుంది. పద్మావతి మెల్లిమెల్లిగా కోలుకుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. విక్రమాదిత్య దగ్గరికి వచ్చి అంటుంది, సారు, ఇకపై మీరు ఇలా బాధ పెట్టద్దు, ఎందుకంటే వదినికి నిజం తెలిసే రోజు త్వరలో ఉంది. అప్పుడు ఇంటికి పట్టిన దరిద్రం వదులుతుంది, అప్పుడు హ్యాపీగా ఉండొచ్చు, వదిని కూడా మనం హ్యాపీగా చూసుకోవచ్చు అని అంటుంది. అవును పద్మావతి, అక్కకి శ్రీమంతం చేయాలని అనుకుంటున్నాను అనగానే ఖచ్చితంగా శ్రీమంతం చేద్దాం, అలాగే దివ్యకి ఒక మంచి సంబంధం కూడా చూడాలి సారు అని అంటుంది. దివ్యకి మంచి సంబంధమా, ఇప్పుడెందుకు అని అంటారు. సారు, దివ్య మీద నాకు అనుమానంగా ఉండాది, ఎందుకంటే ఆ దుర్మార్గుడు దివ్యని కూడా తన వైపుకు తిప్పుకున్నాడేమోనని అనుమానంగా అనిపిస్తుంది. దివ్యకి తెలియక తన వైపు చేతులు కలిపింది అంటే ఖచ్చితంగా మనం మరోసారి ఇబ్బంది పడతాము. అందుకే దివ్యకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి, ఆ దుర్మార్గుడి వడలో చిక్కుకోకూడదు అనగానే తప్పకుండా పద్మావతి, రేపటి నుండి ఆ పనుల మీదే ఉంటాను సరేనా అని అంటారు విక్రమాదిత్య. పద్మావతి అను ఆర్య దగ్గరికి వస్తుంది. ఇక పద్మావతి చెప్తుంది అన్ని నిజాలని. ఒక్కసారిగా ఆర్య తట్టుకోలేకపోతాడు. పద్మావతి, వాడు ఇంతగా మిమ్మల్ని బంధించి చంపాలని చూశాడా? నిజంగా అలాంటి వాడు ఇంట్లో ఉంటే ప్రమాదం. మా బావ గురించి అందరికీ తెలియాలి అనగానే, చూడు బావా, అది తెలిసే రోజు ఒకటి ఉండాది అని అన్నాను, కానీ వాడి గురించి ప్రతి క్షణం మనం ప్రతిదీ వీడియోలో పెట్టుకోవాలి. వాడు ప్రతి కదలిక మనకు తెలియాలి, వదినికి వాడు ఎంత దుర్మార్గుడో తెలియజేయాలి అని అంటుంది పద్మావతి.
తప్పకుండా అమ్మి, వాడు నీ జీవితంతో, విక్రమాదిత్య జీవితంతో, వదిన జీవితంతో ఆడుకుంటున్నాడు, వాడు ఖచ్చితంగా బయటికి వెళ్తాడు అని అంటుంది ఇక అను. ఇక అను ఆర్యకి పద్మావతి ఒక పెద్ద ప్లాన్ని చెప్తుంది. ఖచ్చితంగా ఈ రోజు నుండే ఆ ప్లాను అమలు పెడతాము అని అంటారు ఇద్దరు. ఈవినింగ్ అవుతుంది. విక్రమాదిత్య ఆఫీస్ నుండి ఇంటికి వస్తారు. ఇక అందరూ హాల్లో కూర్చుని ఉంటారు. ఏంటి ఏదో చెప్పాలనుకుంటున్నారు అని అంటుంది కుచల. పిన్ని, మనలో మనకి ఏ సమస్యలు లేకపోయినా బయటవారు మనల్ని సమస్యలకి అలాగే బాధకి గురి చేస్తున్నారు. అందుకే ఇప్పటి నుండి అలాంటివేమీ జరగకుండా మనందరం చూసుకుందాం. కానీ దివ్య నాన్నగారు నా చేతిలో పెట్టి చనిపోయారు. అందుకే దివ్యకి మంచి పెళ్లి సంబంధం తీసుకువస్తున్నాను, మీరందరూ సహాయం చేయాలి అని అంటారు. ఒక్కసారిగా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజం విక్కీ, దివ్యకి మనం పెళ్లి చేస్తే బాగుంటుందని అనుకున్నాను, కానీ ఏది చేయలేక ఇదిగో మధ్యలో సమస్యల వల్ల ఆగిపోయాను అని అంటుంది అరవింద. మరేం పర్వాలేదు వదినా, మన దివ్యకి మంచి పెళ్లి సంబంధం చూశారు, రేపు వస్తున్నారు. ఏ దివ్య, నీకు ఎలాంటి వాడు కావాలి అన్నది నువ్వే సెలెక్ట్ చేసుకో, మేము సంబంధాలు చూస్తాము అంతే అని అంటుంది పద్మావతి. నాకు ఇప్పుడే పెళ్ళేంటి అనగానే, ఏ ఆడపిల్లైనా పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకుంటే తన కుటుంబం అలాగే తను ఎలా ఉండాలి ఏంటి అన్నది తెలుస్తుంది. పెళ్లి వయసు వచ్చేటప్పుడు పెళ్లి చేస్తేనే బాగుంటుంది అని అంటుంది అరవింద. అమ్మో, పద్మావతి విక్కి పెద్ద ప్లానే వేశారు. దివ్యకి పెళ్లి చేసి ఇక్కడి నుండి పంపిస్తే నాకు హెల్ప్ చేసేవారు ఎవరు? దివ్య నాకు హెల్ప్ చెయ్యాలి అంటే పెళ్లి కాకూడదు. దివ్య పెళ్లి చేసుకోకుండా నేను ఇంటి నుండి బయటికి వెళ్ళేదాకా నాకు సహాయం చెయ్యాలి అని అనుకుంటారు మురళి. మురళి దివ్య దగ్గరికి వచ్చి, ఈ పెళ్లి చేసుకోవద్దు, ఎందుకంటే ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టాలనుకుంటున్నారు, ఏదో కట్న కానుకలు ఇచ్చేసేసి వాళ్ళ చేతులు దులుపుకోవాలనుకుంటున్నారు. దివ్య, నీకు ఆస్తిలో సగం వాటా కావాలి అంటే ఇప్పుడు పెళ్లి చేసుకోవద్దు అనగానే, ఏంటి బావా అలా మాట్లాడుతున్నావు? ఎందుకంటే ఆడపిల్లకి పెళ్లి అవసరమే కదా, అలాగని నాకు ఆస్తిపాస్తుల మీద వ్యామోహం లేదు, కానీ నువ్వు పద్మావతి అనగానే ఇంతలో పద్మావతి వస్తుంది. దివ్య, రేపు నీకు పెళ్లి చూపులు ఏర్పాట్లు చేశాము, ఎవరి మాటల్ని వినకుండా హ్యాపీగా నీకు నచ్చితే ఓకే చెప్పు, లేకపోతే నీకు నచ్చేదాకా పెళ్లి సంబంధాలను తీసుకుని వస్తాము. కొంతమంది మాయ మాటలు చెప్పి ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటారు, అలాంటి మాటలు విన్నావు అంటే ఖచ్చితంగా జీవితం నాశనం చేసుకుంటావు అనగానే పద్మావతి ఎవరికి చెప్తున్నావు అనగానే, నీకు మాత్రం చెప్పటం లేదు, ఎందుకంటే నువ్వేంటో నాకు తెలుసు కాబట్టి అని చెప్పి పద్మావతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పద్మావతి ఎందుకు బావని ఎంతగా విమర్శిస్తుంది? బావ గురించి తెలుసుకోవాలి.
పద్మావతిని తను ప్రేమిస్తున్నాడా అన్నది తెలుసుకోవాలి, అసలు ఎలా ప్రేమిస్తాడు అని చెప్పి మనసులో అనుకుంటుంది దివ్య. విక్రమాదిత్య పద్మావతి ఇక ఇల్లంతా సందడి చేస్తూ ఇక పెళ్లివారు అంటే దివ్యకి పెళ్లి చూపులు ఏర్పాట్లు చేయడంతో వాళ్ళందరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. మురళి మాత్రం ఈ దివ్యకి పెళ్ళి అయిపోతే ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో చక్కగా పెళ్లివారు వస్తారు. పెళ్లివారు చాలా మర్యాదగా వీళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. దివ్య పెళ్లి కొడుకుని చూసి వెంటనే నచ్చేస్తుంది. చాలా బాగున్నాడు, అలాగే చాలా సొసైటీలో పేరున్న వ్యక్తులు, ఇలాంటి పెళ్లి సంబంధం కాదంటే ఇంకేమైనా ఉందా, ఈ పెళ్ళి నాకు జరగాలి అని చెప్పి అనుకుంటుంది. ఇక పెళ్లి కుమార్తెని దివ్యని చక్కగా రెడీ చేసి తీసుకుని వస్తారు. అందరికీ కాఫీలు ఇస్తుంది. అమ్మాయి మాకు నచ్చింది, త్వరలోనే నిశ్చయతాంబూలాలు తీసుకొని పెళ్లి ముహూర్తం పెట్టుకుందాం అనగానే అమ్మాయికి అబ్బాయి నచ్చారా అని అడుగుతారు. నచ్చింది అని చెప్తుంది దివ్య. పద్మావతి విక్రమాదిత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక పెళ్లి ముహూర్తాలు పంతులు గారు పెట్టి పలానా తేదీ అని చెప్పడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.